హలో అండి, ఆల్రెడీ మన ఛానల్లో ఫోర్ వీడియోస్ అయితే పెట్టాను ఇప్పటికీ. ఇది ఫోర్త్ వీడియో అనమాట. బ్లౌజ్కి సంబంధించి ఒక్కొక్కటి ఒక్కొక్క టాపిక్ గురించి. ఇదైతే నేను blouse యొక్క హ్యాండ్ ఎలా జాయిన్ చేసుకోవాలి, అలాగే మనం బాడీ ఫిట్టింగ్ ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము షోల్డర్స్ అవి జాయిన్ చేశాక మన హ్యాండ్ యొక్క సెంటర్ పాయింట్ ఉంటుంది కదా, అంటే సెంటర్లో కట్ చేసుకున్నది ఉంటుంది కదా, అది మనం blouse యొక్క పై వైపున సెంటర్ చూసుకుని షోల్డర్ మీద పెట్టుకోవాలి. అలాగే మనం తిరగమరగా చూసుకోండి, మంచిది ఎప్పుడు లోపల వైపు పెట్టుకోవాలి. blouse లోపల వైపుకి మనం పై వైపున ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనకి రఫ్గా మనం సీదా వైపు ఉల్టా వైపుని పై వైపుకి వచ్చేలా పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. ముందు షోల్డర్కి సెంటర్ చూసుకుని పెట్టుకున్నాం కదా, హ్యాండ్ యొక్క సెంటర్ అలాగే షోల్డర్ ఈక్వల్గా ఉండాలి. రెండింటిని అక్కడ ఈక్వల్గా సెంటర్ని స్టార్ట్ చేసుకుని ముందు ఒక సైడ్న స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. ఈ ఒకటే ఖర్చు అనేది ఒకటే లైన్గా ఉండాలి. అలా కాకుండా ఒక చోటన ఎక్కువ ఒక చోటన తక్కువ తీసుకుంటే మనకి ఇక్కడ మనకి ఫోల్డింగ్ దగ్గర అది బాగుండదండి, కుట్టు దగ్గర ఉబ్బెత్తుగానే వస్తుంది. సో ఒకవైపున స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. సేమ్ అదే విధంగా ఇటువైపు అయిపోయాక మళ్ళీ అటువైపు నుంచి కూడా స్టార్ట్ చేసుకుని కుట్టుకోవచ్చు. లేదంటే మీరు బ్యాక్ నుంచి ఇప్పుడు ఎండ్ వరకు వచ్చేస్తారు కదా, అక్కడ నుంచి మళ్ళీ పై వైపు కూడా వెళ్ళి కుట్టుకోవచ్చు అనమాట. ఇలా టూ హ్యాండ్స్ టూ టైమ్స్ కుట్టుకోండి, అంటే ఒక స్టిచ్ వేయకుండా ఇంకొక స్టిచ్ కూడా వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట blouse అనేది. సో ఈ విధంగా మనం హ్యాండ్స్ అనేవి స్టిచ్ వేసుకోవాలి. ఇలా మీరు పై వైపున blouse పై వైపున పెట్టుకున్నప్పుడు లోతు తీసింది ఫ్రంట్ సైడ్కి వచ్చేలా చూసుకుని హ్యాండ్స్ అనేది పెట్టుకోవాలన్నమాట. మీకు లోతు తీయడం ఇవన్నీ చాలా కన్ఫ్యూజ్గా ఉంటాయి కదా, వీటి గురించి కూడా నేను సపరేట్గా వీడియోస్ అయితే పెడతాను. చిన్న చిన్న వీడియోస్ అనేవి చూస్తూ ఉండండి ఛానల్ని, మీకు మంచి కంటెంట్ అయితే దొరుకుతుంది ఈ వీడియోస్లో. అంటే నేను చూడండి ఈ బ్లౌజ్కి కొంచెం ఎక్స్ట్రా కూడా పీస్ ఉంది, అదైతే తీసేసుకుంటున్నాను. ఇలా టూ హ్యాండ్స్ అటాచ్ చేశాక మనము హ్యాండ్ ఇలా ఏదైనా మీరు చేతి కుట్లకి పెట్టుకున్నట్లయితే ఈ విధంగా ఫోల్డింగ్ చేసి పెట్టుకోండి. తర్వాత చేతి యొక్క లూజ్ చూసుకోండి. తర్వాత ఇక్కడ చంక దగ్గర లూజ్ కూడా చూసుకోవాలి. ఆది బ్లౌజ్తో చూసుకుంటున్నాను. ఆది బ్లౌజ్తో చూసుకుని కరెక్ట్గా మీరు అక్కడ ఒక మార్క్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఫిట్టింగ్ చేసుకోవడానికి ఇది చక్కగా ఈజీగా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. చూసారు కదా, ముందు హ్యాండ్ యొక్క లూజ్ అయితే నేను చూసుకున్నాను. తర్వాత ఇక్కడ ఆమె దగ్గర అంటే హ్యాండ్ని సగానికి మడత పెట్టి లూజ్ చూసుకుంటున్నాను అనమాట. అలా హ్యాండ్ యొక్క లూజ్ అనేది ఒక త్రీ టైమ్స్ అయితే త్రీ పార్ట్స్ దగ్గర చూసుకుంటూ మనము చంక దగ్గర నుంచి డౌన్కి రావాలి. ఇక్కడ మనము హ్యాండ్ యొక్క ఆమె దగ్గర కూడా చూసుకోవాలి ఒకసారి లూజ్ అనేది. ఇక్కడ నుంచి ఇక్కడ చంక దగ్గర లూజ్ ఎంత ఉంది అనేది కూడా చూసుకుని అక్కడ ఒక మార్కింగ్ అయితే పెట్టుకోండి. ఇలా మొత్తానికి హ్యాండ్ యొక్క లూజ్ దగ్గర మొత్తం మనకి త్రీ మార్కింగ్స్ అయితే వస్తాయి.
ఈ త్రీ మార్కింగ్స్ని కలుపుకుంటా ఒక స్ట్రైట్ లైన్ అయితే వేసేసుకోవాలి. ఈ లైన్ కూడా మీరు వంకర టింకరగా వేయకండి, అక్కడ మనకి ఫినిషింగ్ అనేది బాగోదు వంకర టింకరగా వేస్తే. మీరు కావాలంటే స్కేల్తోనైనా లేదా మీరు కరెక్ట్గా మార్క్ అయితే వేసుకోండి. తర్వాత చెస్ట్ లూజ్ మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, లేదు అంటే ఒకసారి ఆది బ్లౌజ్తో చూసుకుని స్ట్రైట్గా వచ్చేసినా సరిపోతుంది అనమాట. మనం చంక దిగువ నుంచి స్ట్రైట్గా క్రిందకు వచ్చేసినా మీకు లూజ్ అనేది సరిపోతుందండి. ఇక్కడ మీకు నడుము దగ్గర కొంచెం లూజ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి కొంచెం క్రాస్గా వేసుకోండి. చెస్ట్ దగ్గర కన్నా క్రిందనైనా కొంచెం క్రాస్ వేసుకుంటే ఫిట్టింగ్ అనేది సరిగ్గా సరిపోతుందండి. ఈ విధంగా మనము ఈ సైడ్ ఫిట్టింగ్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. హ్యాండ్ అటాచ్ చేసేసుకున్నాక సైడ్ ఫిట్టింగ్ ఇలా హ్యాండ్ యొక్క లూజ్తో ఈజీగా సైడ్ ఫిట్టింగ్ అయితే చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.